హాయ్ హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. ఈరోజు మనము తానంచర్ల దగ్గర ఉన్నటువంటి కోటియా తండన కోటియా తండ గ్రామము, మరిపెడ మండలము అండ్ మహబూబాబాద్ డిస్టిక్లో ఉన్నటువంటి ఈ రైతు పేరేమన్నారండి? మీ పేరు?
బాలాజీ.
బాలాజీ గారి యొక్క మిరప పైరులో ఉన్నాము. ముందుగా మీరు మిరప తోట సాగు చేసి ఎన్ని రోజులు అవుతా ఉందండి?
నెల రోజులు.
నెల రోజుల పైరు ఇది. నెల రోజుల పైరుకి ఎన్నిసార్లు మందులు వాడారు?
మూడోసారి మూడోసారి ఇప్పుడు రెండోసారి.
మూడు సార్లు, రెండు సార్లు కొట్టారు. ఓకే, ఫస్ట్ టైం కొట్టుకున్నారు మీరు?
మట్టి సల్ఫర్ను ఈ నగట నగటను
మట్టి సల్ఫరాను నగట కొట్టారు. రెండో స్ప్రే ఏం చేశారు?
ఇదే Akiran.
Akiran, అగ్రిషైన్ వారి Akiran. కొంచెం దగ్గరికి రా స్వామి. ఈ అగ్రిషైన్ వారి Akiran ఇది రెండు ఎకరాల డోసు. ఇది పావు అర అర లీటరు, రెండు ఎకరాల డోసు. ఓకే, ఇది కొట్టక ముందు ఎలా ఉండేది మీ మిరప పైరులో?
గజ్జి గజ్జిగా ఎట్లు ఉంది తోట. అయితే మీ వీడియో చూసాము, చూసినాక కొట్టిన కొట్టిన అయితే ఆ షాప్లో అన్న ఉన్నాడు, సీనన్న. అయితే అడిగితే కొట్టొచ్చు అంటే కొట్టిన.
ఓకే, అంతకుముందు బాగా గజ్జి ముడుతుండేదా?
మళ్ళీ పోయి కూడా అడిగిన, అదే సర్లే నేను ఇంకో మంది చెప్తా కానీ ఇప్పుడు కొట్టకంటే
ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది ఇది?
ఇది కొట్టి పది రోజులు అవుతుంది
పది రోజులు అయిందా? పది రోజుల వరకు మళ్ళీ ఏం స్ప్రే చేయలే.
చేయలే.
గజ్జి ముడతాను వైరస్ ఉండేదే?
ఆ గజ్జి ఒక్కొక్కటి చెట్టు ఉంది ఆడ ఆడ ఉన్నాయి.
మందు పడని చెట్లు ఉన్నాయా కొన్ని చోట్ల? ఓకే, అవి బాగా ముడుతుండేది. బ్రాంచెస్ వచ్చాయా?
ఇప్పుడు చూడండి వచ్చినాయి.
ఇది నెల రోజుల పైరైనా?
నెల రోజులు,
ఓకే, పక్క పొలం మీ పొలం ఒకే రోజు వేసారా?
రెండు రోజులు మూడు రోజులు తేడా.
రెండు మూడు రోజులతో తేడా,
వాళ్ళది రెండు మూడు రోజులు, మా బామ్మడిది ఒక రోజు, ఒక్కటే రోజు.
ఒక రోజు మరి ఒకటే రోజా? సో మీరే ముందేశారు ఒక రోజు.
ఒక రోజు.
కానీ దానికి దీనికి డిఫరెన్స్ చూడండి ఒకసారి ఎలా ఉందంటే, అది వేసింది వేసినట్టే ఉంది, ఇది ఇది నచ్చనారే.
అది నర్సరీ నారే, ఇది నర్సరీ నారే.
ఒకసారి డిఫరెంట్ కూడా చూపెట్టాను. మీరు ఏదైనా రైతులు మీకున్నటువంటి డౌట్ ఏదైనా కావాలి, సో ఏదైనా మందుల గురించి చెప్పాలనుకుంటే రెండే సార్లు మందులతోటి మన అచ్చుకైతే రావడం జరిగిందనమాట. ఇదైతే మీకు బాగా పనిచేసిందే?
చేసింది.
ఒక డౌట్గా కొట్టారన్నారు ఇందాకలా,
ఫస్ట్లో డౌట్లో కొట్టినాము చేస్తుందా చేయదని.
పనిచేస్తుందా లేదని. ఇప్పుడు పనిచేసిందే
ఇప్పుడు మంచిగా చేసిందని ఒక ఇద్దరు ముగ్గురు కూడా చెప్పిన, అడిగాను.
చెప్పారు. చూసి అడిగారా మీ దగ్గర ఈ తోట ఎలా ఉంది, ఎలా వచ్చింది అనేది? ఎలా ఉంది బ్రదర్ ఈ మిరప తోట?
బాగుందండి, బాగుంది.
బాగుందా? అంటే మీ కళ్ళతో చూశారు కదా, మీది ఎలా ఉంది?
చూశాను కదా. నాది చిన్నగానే ఉంది, ఇది చిన్న చిన్న చెట్లే ఉన్నాయి, ఇంకా కలవలేదు ఇలా.
ఓకే ఓకే, అంటే మీరు కూడా ఎప్పుడు వేసారు?
మా నేను నెల రోజులు అవుతుంది.
మీరు నెల రోజులు అవుతుంది. సో ఇది ఒకసారి హైట్ కావాలి, బ్రాంచెస్ కావాలి, ముడతలు ఉన్నాయి అనుకుంటే ఎంతది గజ్జి ముడతనన్నా కంట్రోల్ చేస్తుంది Akiran అనేది. సో బాయ్, ధన్యవాదాలు.